ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, మనం శ్రీరామకృష్ణ కథామృతంలో ఉన్నాం. మా విగ్రహారాధన వల్ల ఏమొస్తుంది? ఏమీ రాదు కదా. భగవంతుడు సాకారుడు కావచ్చు, కానీ మట్టి బొమ్మల్ని పెట్టుకుని పూజిస్తే ఏమొస్తుంది? ఆ విషయం మనం వారికి తెలియజెప్పాలి కదా అని అన్నప్పుడు రామకృష్ణ వారు అలా కాదు, అవి మట్టి బొమ్మలు కాదు, చైతన్య స్వరూపాలు, చైతన్యమూర్తులవి. చెప్పుకున్నాం. ఎప్పుడు? జ్ఞానం కలిగినప్పుడు, నిజభక్తి జనించినప్పుడు. జ్ఞానం కలగనంత వరకు, నిజభక్తి జనించనంత వరకు అవి ఉట్టి విగ్రహాలాగా కనపడతాయి ఎవరికి విశ్వాసం లేని వారికి. బట్ పూజించేవాడికి మాత్రం ఖచ్చితంగా అవి తమ యొక్క ఇష్టదైవం యొక్క రూపాలు. ఇష్టదైవమే అక్కడ కూర్చున్నాడని భావనతోటి చేస్తాడు. కాబట్టి ఇష్టదైవం అక్కడ కూర్చున్నప్పుడు మనం ఎంత భక్తి శ్రద్ధలతో ఉండాలి, ఎంత భయభక్తులతో ఉండాలి, ఎంత శ్రద్ధాభక్తులతో ఉండాలి అని మాత్రం తెలియదు. మామూలుగా చేసేస్తుంటారు. ఆ విషయం తెలిసిన వాళ్ళు మాత్రం చాలా శ్రద్ధాభక్తులతో అక్కడ దైవం వచ్చి కూర్చుంటే ఎంత భయభక్తులు ఉండాలో అవన్నీ ప్రదర్శిస్తూ చేస్తారు. అదే నిజమైనటువంటి పూజా విధానం. పూజా విధానంలో చాలా స్థాయిలు ఉంటాయి. ఆ స్థాయిల్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తే విగ్రహారాధన ద్వారా కూడా మోక్షం పొందొచ్చు. అన్నమయ్య, త్యాగయ్య, సక్కుబాయి, ఇలాంటి తుకారాం, ఇలాంటి భక్తులందరూ, రామకృష్ణ పరమహంస లాంటి భక్తులందరూ విగ్రహారాధన ద్వారానే మోక్షాన్ని పొందారు. శ్రీరామకృష్ణులు ఇలా అంటున్నారు, నువ్వు మట్టి ప్రతిమల పూజ గురించి చెప్తున్నావు కదా, అది కేవలం మట్టి ప్రతిమ పూజ అయినప్పటికీ అందులోనూ ప్రయోజనం ఉంది. పలు రకాల పూజలన్నీ భగవంతుడే ఏర్పరిచాడు. ఈ జగత్తు ఎవరిదో ఆయనే లోకుల అధికార భేదానికి అనుగుణంగా ఇవన్నీ సృష్టించాడు. ఒక తల్లి తన పిల్లల జీర్ణశక్తి మేరకు వంటకాలు చేస్తుంది కదా, అలాగే చాలా చక్కటి పోలికలు ఇస్తాడు, చాలా చక్కటి ఉపమానాలు ఇస్తాడు, సులభంగా అర్థమైపోతుంది. ఈ విగ్రహారాధన, నిరాకార ఆరాధన, ధ్యానం, జపం, తపం, యోగం, జ్ఞాన మార్గం, ఇవన్నీ భగవంతుడే తన బిడ్డల యొక్క అర్హతలను బట్టి వారు దేన్నైతే అర్థం చేసుకోగలరో, దేన్నైతే ఆచరించగలరో ఆ స్థాయిలో ఉన్న వారికి ఆ స్థాయి ఆరాధనను ఆయనే ఏర్పాటు చేశాడు అని చెప్తున్నాడు. ఎంత చక్కటి సమన్వయం. మనకు అర్ధజ్ఞానంతో టక టక అన్నిటిని కొట్టేసేసి ఇది మాత్రమే కరెక్ట్ అని చెప్పి, ఇవంతా అర్ధజ్ఞానం, అజ్ఞానం, అహంకారం. బాగా గుర్తుపెట్టుకోండి. ఒకదాన్ని కొట్టేసి ఖండిస్తున్నాడు అంటే వాడు అహంకారం ఉన్నాడు, జ్ఞానాహంకారంలో ఉన్నాడని అర్థం.
కాబట్టి ఎప్పుడు కూడా దేన్ని ఖండించొద్దు, దాంట్లో ఉన్నదేంటో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. దాన్ని ఎలా చేస్తే ముందుకెళ్ళొచ్చో తెలిస్తే చెప్పాలి, తెలియకపోతే నోరు మూసుకొని ఉండాలి. అంతేగాని అది తప్పు, ఇది తప్పు, ఆ మార్గం తప్పు, ఈ మార్గం తప్పు, ఆ సాధన తప్పు, ఇలా వద్దు అని. దీనికి ఉదాహరణ ఏం చెప్తున్నాడు? ఒక తల్లి తనకు నలుగురు బిడ్డలుంటే ఆ నలుగురు బిడ్డలకి ఎవరెవరు దేన్ని ఇష్టపడతారో దాన్ని వండి ఇస్తుంది. ఎవరి ఆరోగ్యం ఎలా ఉందో చూసి వారి ఆరోగ్యానికి ఇబ్బంది లేకుండా వంటలు చేసి పెడుతుంది. ఒకటి గ్యాస్ ప్రాబ్లం ఉందనుకో, వాడికి దానికి సంబంధించిన ఇబ్బంది పెట్టేది వండకుండా వేరే వంటలు వండుతుంది. ఒకడు ఏదైనా తిని అరిగించుకుంటాడు అనుకో, వాడికి మంచిగా బంగారంలాగా అన్నీ చేసి పెడుతుంది. అలాగా భక్తుల్లో కూడా, మనుషుల్లో కూడా వారి బుద్ధి, అవగాహన శక్తి ఒక్కొక్కరికి ఒక స్థాయిలో ఉంటుంది. వారికి అర్థం చేసుకునేటట్టుగా వారికి కూడా భగవంతుని మార్గం చూపించాలి కదా. వాడికి అర్థం కానంత మాత్రాన, అవగాహన చేసుకునే సామర్థ్యం లేనంత మాత్రాన వాడిని వదిలేస్తామా? కాబట్టి వారికి సరిపోయే ఆరాధన భగవంతుడే సృష్టించాడు అని అంత చక్కగా చెప్తున్నాడు. ఒక తల్లికి ఐదుగురు పిల్లలు. ఇంటికి చేపలను తెచ్చారు. తల్లి ఆ చేపలతో పలు రకాల వంటకాలు చేసింది. ఎవరికి ఏది నచ్చుతుందో, ఒకరికి పులావు, మరొకరికి పులుసు, ఇంకొకరికి వేపుడు కూర, మరొకరికి బజ్జీలు, ఇలా పలు రకాల వంటకాలు చేసింది. ఏది ఎవరికి ఇష్టం, ఎవరికి ఏది జీర్ణమవుతుందో అది అలా చేస్తుంది. ఇప్పుడు అర్థమైందా? ఇది పూర్ణజ్ఞానం పొందిన వాళ్ళ స్థితి. పూర్ణజ్ఞానం పొందిన వాళ్ళు చెప్పే స్థితి ఇది. వాళ్ళ దగ్గర అనుభవ జ్ఞానం ఉంటుంది, భగవంతుని అనుగ్రహం ఉంటుంది, గురువు అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ఎన్ని పుస్తకాలు చదివిన వాడైనా సరే, వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ చదివిన వాడైనా సరే, అనుభవ జ్ఞానం లేనంత వరకు అతని పుస్తక పఠనం వృధా. అంటే సాధనలు చేయాలి, అనుభవ జ్ఞానం సంపాదించాలి. అప్పుడు మా అంటున్నాడు వినయభావంతో. రామకృష్ణ పరమహంస యొక్క శక్తి నెమ్మది నెమ్మది తెలుస్తుంది. ఏం పుస్తకాలు ఏం చదవలేదు కదా, ఆయనకేం తెలుసు అనుకున్నాడు ఏం పాపం. కానీ ఆయన చెబుతున్నవి వింటున్నప్పుడు ఈయన పుస్తక జ్ఞానం మొత్తం శిరస్సు వంచి నిలబడింది. అర్థమవుతుందా అడిగాడు. అర్థమవుతుందండి. భగవంతుడి మీద మనస్సు ఎలా నగ్నమవుతుందో చెప్పండి. అప్పుడు రామకృష్ణ అంటున్నాడు, భగవన్నామ గుణ సంకీర్తనం సదా చెయ్యాలి సుమా. భగవంతుని మీద ప్రేమ ఎలా కలుగుతుంది?
అంటే మార్గం చెప్తున్నాడు, సాధన చెప్తున్నాడు. అందుకనే బాబాగారు కూడా నవవిధ భక్తులు ప్రభు చేయమన్నాడు. మనం వదిలేసాం. నవవిధ భక్తులు వదిలేసేసి బాబా ఎక్కడ పుట్టాడు, బాబా ఎక్కడ పెరిగాడు, ఆయన ఎప్పుడు ఎక్కడికి వచ్చాడు, ఆయనతో పాటు ఎవరెవరు వచ్చారు, ఏది ఏది ఏ పుస్తకంలో రాశారు, ఏది ఏ పుస్తకం కరెక్టు, ఏ పుస్తకం అబద్ధం, ఏది ప్రామాణికం, ఏది అప్రమాణికం, దేంట్లో ఎక్కువ విషయాలు ఉన్నాయి, దేంట్లో తక్కువ విషయాలు ఉన్నాయి, బాబాగారు ఎప్పుడు ఎవరిని బ్రతికిచ్చారు, ఎక్కడ ఏ లీల చూపించాడు, వీటి చుట్టే తిరుగుతుంది సాయి భక్త ప్రపంచమంతా. బాబా చెప్పిన నవవేద భక్తి సాధన ఎప్పుడో వదిలేశాం. ఒకవేళ ఎక్కడ సంకీర్తన చేయమంటే చేస్తాం, ఎక్కడా పది మంది ఉన్నప్పుడు ప్రోగ్రాంలు చేస్తాం. ఇంట్లో బా బాబా దగ్గర కూర్చొని ఒంటరిగా తనను తాను మర్చిపోయి తన గురువు యొక్క గొప్పతనాన్ని కీర్తించడం ఎవరైతే చేస్తారో అది సంకీర్తన సాధన. పది మందిలో చేసేది కాదు. పది మందిలో చేయండి, బట్ ఒంటరిగా కూడా ఏకాంతంగా కూడా గురువు యొక్క గుణ సంకీర్తనను తన్మయత్వంతో ఎవరైతే పాడుకుంటారో అది సాధన కింద పరిగణించబడుతుంది, భక్తి కింద పరిగణించబడుతుంది. బయటివన్నీ కూడా కార్యక్రమాలే. శ్రీరామకృష్ణ అంటున్నారు, భగవన్నామ గుణ సంకీర్తనం సదా చెయ్యాలి సుమా. అటుపైన సత్సంగం చూసారా, సత్సంగం అనేది చాలా చాలా ప్రాధాన్యత. గ్రంథాలలో ఉన్న సత్యాన్ని తెలుసుకునే సత్సంగం, ఇంద్రియ నిగ్రహం మనోనిగ్రహం సాధించిన మహాత్ముల సాంగత్యం పొందటం అసలైన సత్సంగం. ఎవరైతే ఇంద్రియాలను జయించి ఉన్నాడో, ఎవరైతే మనస్సు నిగ్రహించుకునే శక్తి కలిగి ఉన్నాడో అటువంటి వాళ్ళతో కలిసి జీవిస్తే అది నిజమైన సత్సంగం. లేకపోతే కేవలం పుస్తకాల్లో విషయాలు చెప్పుకుంటూ పోయే వాళ్ళతో ఉంటే ఏమీ రాదు. పుస్తకాల్లో ఉన్న విషయాలు బ్రహ్మాండంగా చెప్పేస్తుంటాడు అద్భుతంగా. ఆచరణ కాడికి వచ్చేసరికి వన్ పర్సెంట్ కూడా ఇంద్రియ నిగ్రహం ఉండదు, మనోనిగ్రహం అసలే ఉండదు. ఈర్ష్య, ద్వేషం, అసూయ, ధనమయందు కాంక్ష, స్త్రీల యందు మోహం, నోటికొచ్చినట్టుగా మాట్లాడడం, కోపం, క్రోధం, ఇంకా కొంతమందికి అలవాట్లు అన్నీ ఉంటాయి. కానీ సత్సంగం చెప్పేటప్పుడు పుస్తకాలు పట్టుకుని బ్రహ్మాండంగా చెప్పేస్తుంటారు. దానివల్ల ఏంటి యూజు? కాబట్టి మనోనిగ్రహం, ఇంద్రియ నిగ్రహం సాధించిన ఎవరైతే ఉంటారో వారిని సత్పురుషులు అంటారు. వారి సాన్నిధ్యంలో ఉండడమే నిజమైన సత్సంగం. అది లభించడం కష్టమైనప్పుడు సద్గ్రంథంలో మహాత్ములు చెప్పిన విషయాల్ని మననం చేసుకుంటూ ఆచరించే ప్రయత్నం చేస్తూ మళ్ళీ అక్కడికే ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం సాధించే సాధన చేయడం ద్వారా మాత్రమే నువ్వు గమ్యం చేరుతావు. ఈ రెండు వదిలిపెట్టి గ్రంథ పఠనం చేయడం వల్ల, సత్సంగాలు చేయడం వల్ల, గ్రంథ రచనలు చేయడం వల్ల, లేదా ఇంకా భజనలు చేయడం వల్ల, సంకీర్తన చేయడం వల్ల, తీర్థయాత్రలు చేయడం వల్ల లాభం లేదు. మనోనిగ్రహం, ఇంద్రియ నిగ్రహం, తస్మాత్ జాగ్రత్త.
అటుపైన సత్సంగం, భక్తుల వద్దకు కానీ లేక సాధువుల వద్దకు కానీ అప్పుడప్పుడు వెళుతూ ఉండాలి. రేయింబవుళ్ళు సంసారంలోనూ విషయకర్మల్లోనే మునిగి ఉంటే మనస్సు భగవంతుడి వైపు పోజాలదు. అప్పుడప్పుడు ఏకాంత ప్రాంతాలకు వెళ్ళి భగవచ్చింతన చేయటం ఎంతో ఆవశ్యకం. చెప్తున్నాడు చూడండి సాధన. అందుకే చెప్పా, రామకృష్ణ పరమహంస దగ్గర మనకు సాధన దొరుకుతుంది. బాబా దగ్గర బాబా గారి దగ్గర ఆచరించలేనంత సాధన ఉంటుంది, దాన్ని నువ్వు ఆచరించలేవు డైరెక్ట్గా. రామకృష్ణ పరమహంస గారు చెప్పిన పద్ధతుల్ని సాధన చేస్తూ పోతే బాబా గారు ఆచరించిన సాధన నీకు లభ్యమవుతుంది. కాబట్టి అప్పుడప్పుడు ఎప్పుడు సంసార విషయంలోనే మునిగి తేలితే ఇంకేంటి సాధన, ఇంకేం భక్తి ఎలా వస్తుంది? అప్పుడప్పుడు ఏకాంత ప్రాంతాలకు వెళ్ళి ఏకాంతం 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 వల్ల మాత్రమే నువ్వేంటో తెలుస్తుంది. ఏకాంతం వల్ల మాత్రమే భగవంతుడు అంటే ఏంటో తెలుస్తుంది. ఎప్పుడు పది మందిని ఎంటేసుకుని చుట్టూ పది మందిని కూర్చోపెట్టుకొని జీవించేవాడు ఎప్పుడూ కూడా గమ్యం చేరలేడు. అప్పుడప్పుడు ఏకాంత ప్రాంతాలకు వెళ్ళి భగవత్ చింతన చేయటం ఎంతో ఆవశ్యకం. అంటే ఏకాంతం అంటే ఎక్కడో అరణ్యాలకు వెళ్ళమని కాదు, వేరే వేరే క్షేత్రాలకు వెళ్ళి కూర్చో. క్షేత్రాల్లో అసలు ఏకాంతం దొరకదు, అక్కడే జనం ఎక్కువ. దురదృష్టం ఏంటంటే పుణ్యక్షేత్రాల్లో నీ ఇంట్లో కంటే ఎక్కువ సంసారం ఉంటుంది. కానీ చాలామంది పుణ్యక్షేత్రాల్లో ఇళ్ళు తీసేసుకుని రూములు తీసుకుని ఉందామని చూస్తుంటారు. అది ఏమి కాదు, అక్కడ జనసందం విపరీతంగా ఉంటుంది. నీకు నీ ఇంట్లోనే దొరుకుతుంది ఏకాంతం, అక్కడికంటే ఎక్కువ. కాకపోతే ఇంట్లో రణగుణ ధ్వనులు ఉండి అభిప్రాయ భేదాలు ఉండి సరైన అవగాహన లేకున్నప్పుడు మళ్ళీ ఇంట్లో కూడా అసలు దొరకదు. కాబట్టి దానికంటే పుణ్యక్షేత్రం బెటర్. కానీ ఇంట్లో కొంత అవగాహన ఉండి ఒక అన్యోన్యత ఉండి భార్యాభర్తల మధ్య కానీ పిల్లల మధ్య కానీ కోరికల్ని నియంత్రించుకుని ఉన్నదాంతో తృప్తి చెందినటువంటి కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. ఆ ప్రశాంతతలో ఏకాంతం కూడా దొరుకుతుంది. ఆ ఏకాంతంలో నీకు దేవుడు అంటే ఏంటో అర్థమవుతుంది. కానీ పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ ఉంటే ఎప్పుడు జనమే. ఆ జనాలతో ఆ భక్తులతో నీ జీవితం ఆనందంగా గడిచినట్టే ఉంటుంది. కానీ నువ్వు అంతర్ముఖం కాలేవు, సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం నువ్వు ఎప్పటికీ చేయలేవు. చివరికి అది ఏమవుతుందంటే పది మంది ఉంటేనే నేను బతుకుతాను, పది మంది లేకపోతే నేను బతకలేని కాడికి వెళ్ళిపోతావు, ఆ బలహీనతలోకి వెళ్ళిపోతావు. కాబట్టి ఎప్పుడు పది మంది ఉండి ఏర్పాటు చేసుకుంటావు. దాంతో నువ్వు ఎప్పుడు ఏకాంతాన్ని పొందలేవు. ఏకాంతాన్ని పొందనప్పుడు ఏకాంతంలో పొందదగింది పొందలేవు. అప్పుడప్పుడు ఏకాంత ప్రాంతాలకు వెళ్ళి భగవత్ చింతన చేయటం ఎంతో ఆవశ్యకం. మొదట్లో అప్పుడప్పుడు ఏకాంత ప్రాంతానికి వెళ్ళ వెళ్ళకుంటే భగవంతుని మీద మనసు లగ్నం చేయటం ఎంతో కష్టం.
అంటే సాధన బాగా వచ్చిన తర్వాత ఎక్కడ కూర్చున్నా భగవత్ చింతనలో ఉండగలుగుతాం. కానీ మొదట్లో మాత్రం ఖచ్చితంగా ఏకాంతం ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఏకాంతంలో భగవత్ చింతన చేయాలి. భగవంతుడు అంటే ఏమిటో విచారణ చేయాలి. మహాత్ములు ఏం చెప్పారు, గ్రంథాలు ఏం చెప్పాయి చదివి విచారణ చేయాలి. అప్పుడే నీకు భగవంతుడు అంటే ఏంటో కొంత అవగాహన వస్తుంది. లేకపోతే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలైనా జనానికి భగవంతుడు అంటే అవగాహన లేదు లేదు కాబట్టి ఇప్పటికీ పుణ్యక్షేత్రాలు పరిగెడుతున్నాం. పవిత్రమైన దినాల్లో దేవుడు ఇంకా ఎక్కువగా కనిపిస్తాడు అని చెప్పి పరిగెడుతున్నాం. పుణ్యం వస్తుందని పరిగెడుతున్నాం. దేవుడు అంటే మనకు అర్థం కాకపోవడం వల్లే దేవుడు ఎక్కడో ఉన్నాడనే అజ్ఞానం వల్ల మనం పరిగెడుతున్నాం. అలాగే దేవుడు ఏదో ఒక కొన్ని ముఖ్యమైన రోజుల్లో మాత్రమే బయటకు వస్తాడు, మనకు కనపడతాడు, అనుగ్రహం లభిస్తుంది అని అనుకోని పరిగెడుతున్నాం. కనుక కానీ దేవుడు ఎప్పుడూ ఒకే రకంగా ఉంటాడు, అంతటా ఉంటాడు. ఆ అంతటా ఉండేవాడు ఒకే రకంగా ఉండేవాడిని నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. ఇతరులు చెప్పిన దాన్ని బట్టి నువ్వు నీ జీవితం నడుస్తూ ఉంటుంది. ఒకరేమైనా దేవుడు పలానా చోట ఉంటాడు, పలానా రోజులు ఎక్కువగా ఉంటుంటే ఆ మాట అటు పరిగెడతావు. ఒకరు ఉండి లేదు లేదు దేవుడు నీలోనే ఉన్నాడు, అంతర్ముఖంగా ఉన్నాడు, కదలకుండా కూర్చో దొరుకుతాడంటే మళ్ళీ కొన్ని రోజులు అలా కూర్చుంటావు. మళ్ళీ ఎవరైనా వచ్చి వేరే కాడ ఉన్నాడు అంటే మళ్ళీ ఇలా ఇలా ఇతరులు చెప్పిందే. అంతేగాని సొంతంగా సాధన చేసి అనుభవం సంపాదించడం ఎవరు చేయట్లేదు. అనుభవం సంపాదించిన వాడు ఎవరు చెప్పినా వినడు. అనుభవం వచ్చిన తర్వాత ఇంకేముంది, ఎవరు చెప్తే వినాల్సిన అవసరమే ఉంది. అనుభవం రాలేదు కాబట్టే పరిగెడుతున్నాం. ఇలా ఉంది. అందుకని మొదట ఏకాంతాన్ని ఏర్పాటు చేసుకోవాలి, ఏకాంత ప్రదేశాలకు వెళ్ళాలి, నిశ్శబ్దంలో కూర్చొని భగవంతుని గురించి చింతన చేయాలి, ధ్యానం చేయాలి, సంకీర్తన చేయాలి. భగవంతుడు నువ్వు మీరిద్దరే ఉండటం అలవాటు చేసుకోవాలి. నీకు ఇంకెవ్వరూ లేరు కాబట్టి ఉన్న ఒక్కడితో నువ్వు జీవితం గడుపుతావు కాబట్టి, ఉన్న ఒక్కతనే కాబట్టి అతన్ని నువ్వు ప్రేమించగలుగుతావు. అంతే కదా, ఎవరు లేరు, ఒకటి ఉంటే ఆ ఒక్కదాన్ని బాగా ప్రేమిస్తాం. అందరూ ఉన్నప్పుడు అందరితో పాటు దాన్ని ప్రేమిస్తాం. అప్పుడు ఆ ఒక్కదాని మీద అమితమైన ప్రేమ ఉండదు. అందరినీ ప్రేమిస్తున్నాం, దాన్ని ప్రేమిస్తున్నాం. సంసారాలు అంతే కదా. ఇళ్ళు, పొలాలు, ఆస్తులు, డబ్బులు, కీర్తి ప్రతిష్టలు, సుఖాలు, ఇంద్రియ సుఖాలు, వీటన్నిటిలో భగవంతుడు కూడా ప్రేమిస్తుంటారు. ఇవన్నీ తీసి పడేస్తే ఏమవుతుంది? ఉన్నది ఒక్క భగవంతుడు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆయన ఒక్కరిని ప్రేమిస్తాం. అప్పుడు ఆ ప్రేమ అనేది అనంతంగా ఉంటుంది. ఎప్పుడైతే అనంతమైన ప్రేమ వస్తుందో అప్పుడు నీకు దేవుడు అంటే ఏంటో అర్థమవుతుంది. దేవుళ్ళో ఉన్నటువంటి ఆనందం ఏంటో నీకు అర్థమవుతుంది. కాబట్టి అన్నీ వదిలి కొంతకాలం నువ్వు భగవంతుని మాత్రమే ప్రేమించటం వచ్చినప్పుడే భగవంతుడు అంటే ఏంటో నీకు అనుభవంలోకి వస్తుంది. మొదట్లో అప్పుడప్పుడు ఏకాంత ప్రాంతానికి వెళ్ళకుంటే భగవంతుని మీద మనస్సు లగ్నం చేయడం ఎంతో కష్టం. మొక్క లేతగా ఉన్నప్పుడు ఆ మొక్క చుట్టూ కంచె వేయాలి, లేకుంటే ఆవులు మేకలు దాన్ని మేసేస్తాయి. దానికి మళ్ళీ ఉదాహరణ చెప్తున్నాడు చక్కగా. మొక్క లేతగా ఉందనుకో, గాలికి కూడా పడిపోతుందేమో, కుక్కొచ్చి ఆ తగిలితే పడిపోతుంది. ఇంకా ఆవు గేదెలు వస్తే తినేస్తాయి అంతే. అదే నువ్వు కంచె కడితే ఆవు గేదె కూడా తాకలేవు.
అలా మొదట్లో సాధనలు కొద్దిగా చేసే చేసేటప్పుడు ఏకాంతత, ఏకాంతం, కాన్సన్ట్రేషన్, శ్రద్ధాభక్తులు ఇవన్నిటితో సాధన చేస్తే ఈ కంచెలాగా లోపట అది మొక్క బలం అవుతుంది. ఇంకా బలం అయిన తర్వాత బాగా పెద్ద చెట్టు వృక్షం అయిన తర్వాత ఏనుగు పెట్టి లాగినా పోదు. కాబట్టి నవవిధ భక్తులతో సాధన చేయాలి, ఏకాంతం ఏర్పాటు చేసుకొని సాధన చేయాలి, శ్రద్ధాభక్తులతో సాధన చేయాలి, భగవంతుని గురించి బాగా విచారించి తెలుసుకోగలగాలి, భగవంతుని ప్రేమ భక్తులతో కీర్తించగలగాలి. ఇవన్నీ ప్రపంచ సుఖాలు, కుటుంబ సుఖాలన్నింటినీ మ్యాక్సిమం దూరం చేసుకుంటూ ఈ సాధన చేయాలి. అప్పుడు నీకు దాంతో అనుబంధం ఏర్పడుతుంది, దాంట్లో ఉన్న రుచి ఏంటో తెలుస్తుంది. అప్పుడు నిన్ను దేవుడి నుంచి ఎవరు వేరు చేయలేరు. లేదు నేను అన్నీ అనుభవిస్తూ చేస్తాను అంటే అన్నీ అనుభవిస్తూ చేసేటప్పుడు భగవతత్వం అనేది నీకు అనుభవంలోకి రాదు. అలా వచ్చినట్టుగా ఉంటుంది, ఉట్టిదే. అసలు నువ్వు అన్నీ అనుభవిస్తూ ఉన్నావు, ఇవన్నీ కోరుకుంటూ ఉన్నావు, ఇంకా నువ్వు వీటికి ఇంకా ప్రాధాన్యత ఇస్తున్నావు అంటే భగవంతుని అనుభవం అనుభూతి నీకేం కలగలేదని అర్థం. ఎందుకంటే ఒకసారి అది కలిగిన తర్వాత ఇవేం ఉండవు, వాటందరికీ అవే పోతాయి, దానికి ఆ శక్తి ఉంది. కాబట్టి నువ్వు దాన్ని పొందలేదన్న నిదర్శనం ఏంటంటే నువ్వు ఇంకా అన్నిటినీ ప్రేమిస్తున్నావు, అన్నీ కావాలనుకుంటున్నావు, కామక్రోధాల్లో ఉంటున్నావు, ఈర్ష్య ద్వేషాల్లో ఉంటున్నావు, ఆస్తులు పాస్తులు కావాలనుకుంటున్నావు, డబ్బు ఉంటే కానీ బ్రతకలేను అనుకుంటున్నావు. ఇవన్నీ ఉన్నాయంటే నీకు భగవద్ అనుభూతి కాలేదు, నిదర్శనం కాలేదని అర్థం. మొక్క లేతగా ఉన్నప్పుడు ఆ మొక్క చుట్టూ కంచె వేయాలి, లేకుంటే ఆవులు మేకలు దాన్ని మేసివేస్తాయి. కాబట్టి భక్తి సాధనలో, ఆధ్యాత్మిక సాధనలో మొదట ఏకాంతం, తీవ్రత, శ్రద్ధాభక్తి, అన్నిటినీ వదలడం, ఆయన మీద మాత్రమే ఏకాగ్రతతో దృష్టి పెట్టడం, నవవిధ భక్తి సాధన చేయడం. ఏకాంతం, ఏకాగ్రత, అనన్యత, ఈ మూడు కలిపి ప్రపంచాన్ని విడిచి చేసే సాధన నిన్ను దేవుడి దగ్గరికి తీసుకెళ్తుంది, దైవానుభూతిని ఇస్తుంది. ఒక్కసారి అనుభూతి చెందిన వాడిని ప్రపంచం ఏమీ చేయలేదు. ఇది స్వామివారు చెప్తున్నారు. ఓకే, సాయిరామ్. జై సాయిరామ్. రామకృష్ణ పరబ్రహ్మణే నమః.